Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా, రుచిగా, ఈజీగా చేసుకునే క్రిస్పీగా ఉండే బియ్యపిండితో మైసూర్ బోండాలను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి లేదంటే ఈవినింగ్ స్నాక్స్లో కూడా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయండి. ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే కమ్మగా తింటారండి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బియ్యపిండితో మైసూర్ బోండాలు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. దానిలో ఇప్పుడు 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా శనగపిండి వేసుకోవాలండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో పావు కప్పు పెరుగు వేసుకోవాలండి. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని మరీ పల్చ కాకుండా మరీ గట్టి కాకుండా మనం బోండాలు వేసుకునే విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా పిండిని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి, అంత క్రిస్పీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయండి. ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు ఇడ్లీ పిండి తీసుకోవాలండి. మరీ పులిసిన పిండి కాకుండా మనము నెక్స్ట్ రోజు యూస్ చేసుకునే పిండి వేసుకుంటే చాలా బాగా వస్తాయండి మైసూర్ బోండాలు అయితే. ఇప్పుడు ఇలా పిండి వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి దీంట్లో అయితే. ఇప్పుడు ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఆప్షనల్, ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే వేయకపోయినా పర్వాలేదండి. లోపల మంచి కలర్ వస్తుందని నేను పసుపు వేసుకుంటున్నానండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి, 2 దాకా సన్నగా కట్ చేసుకొని. ఒక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. పావు కప్పు దాకా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలా విస్కర్తో లేదంటే స్పూన్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ ఒకవేళ మిశ్రమం గట్టిగా అయితే వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఒకసారి నేను చేత్తో బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకున్నానండి. ఆ క్లిప్ నాకు మిస్ అయిందండి. మీరు వంట సోడా వేసుకోండి పావు టీ స్పూన్ దాకా. అప్పుడు మనకు ఈ మైసూర్ బోండాలు గుల్లగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు మనము బోండాలు వేసుకోవాలండి. షేప్ రాకపోయినా కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇలా మనకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి తిప్పుకోవాలండి. రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అన్ని వైపులో ఈక్వల్గా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా అలా ఉంటుందండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా 1 బై 1 బోండాలను వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయండి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచి కలర్ వచ్చి లోపల వరకు బాగా వేగుతాయండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా 1 బై 1 బోండాలు వేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తాయండి, అంత బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా టేస్టీగా క్రిస్పీగా చేసుకునే బియ్యపిండితో మైసూర్ బోండాలు మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ మీకు ఒకటి తుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఎలాంటి చట్నీ లేకపోయినా కానీ ఇలా ఉల్లిపాయ నంచుకొని తింటే రుచి అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, తుంచుతూనే తెలుస్తుంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ quick recipes కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.